మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Mobi track పోయిన ఫోన్లను ఈజీగా ట్రాక్ చేసేందుకు మొబీ ట్రాక్ను kakinada జిల్లా పోలీసులు అయితే వినూత్న రీతిలో దీన్ని ప్రారంభించడం, ఇప్పటికే తొమ్మిది విడతలుగా పోయిన ఫోన్లను recovery చేసి బాధితులకు అందిస్తున్నారు. ఈ రోజు తొమ్మిదవ విడతగా దాదాపు డెబ్బై ఏడు లక్షల విలువ చేసే సెల్ ఫోన్లను recovery చేసి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అందించడం అయితే జరుగుతుంది. మనతో పాటు కొంతమంది బాధితులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీ ఫోన్ ఎప్పుడు పోయిందమ్మా?
మాది ఫోన్ పోయి ఎనిమిది నెలలు అయిందండి. కాంప్లెక్స్ దగ్గరే పోయింది.
ఎలా పోయిందంటే ఎవరైనా కొట్టేసారు అలాగా?
నేను మాది బిజినెస్ అండి. ఆఫీస్కి వెళ్ళి బయటకు వస్తున్నాను. వస్తుంటే నా జేబులోంచి జారిపోయింది. జారిపోతే నేను ఇలా తీసుకుందాను వంగుండేసరికి అతను ఎవరో వెనకాల వచ్చి బ్యాగ్ తగిలించుకు వచ్చాడు. వచ్చి గమ్మున ఫోన్ తీసుకొని వెళ్ళిపోయాడండి. వెనకాల వెళ్ళి యా కంప్లైంట్ ఇచ్చాం మేడం గారు.
ఓకే, అప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారా?
మన టూ టౌన్కి ఇచ్చామండి సీఏ గారికి. ఇస్తే అలాగే ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి మీది బాక్స్ ఉంటుందమ్మా, బాక్స్ మీద నెంబర్ చెప్పి చెయ్యండి, మీకు వస్తుంది, ఏం కంగారు పడకండి అన్నారు.
ఎన్నాళ్ళు అయిందండి?
ఎనిమిది నెలలు అయిందండి.
ఎనిమిది నెలల తర్వాత పోయిన ఫోన్ మళ్ళీ తిరిగి వచ్చింది. అసలు ఊహించారా ఫోన్ పోయిన ఫోన్ మళ్ళీ వస్తుంది అనుకున్నారా?
అసలు నేను పోయిన ఫోన్ రాదని అనుకున్నాను, కానీ మన డిపార్ట్మెంట్ మాత్రం చాలా బాగా దీన్ని డీల్ చేసి ఎస్పీ గారు చక్కగా ఆయన చేస్తే నాకు ఫోన్ ఇచ్చారు. చాలా ఆనందంగా ఉందండి.
మీ ఫోన్ ఎప్పుడు పోయిందండి?
నాది పోయి వన్ ఇయర్ టూ మంత్స్ అవుతుంది.
వన్ ఇయర్ టూ మంత్స్ అవుతుంది.
మంత్స్ అవుతుంది.
ఎలా కంప్లైంట్ చేశారు?
నేనైతే మా ఫ్రెండ్ ఆల్రెడీ ఒకసారి పోయింది. తను ఒక లింక్ పంపాడు. ఆన్లైన్లో సబ్మిట్ చేశాను. Two two three times submit చేశాను. ఇప్పుడు ఎస్పీ గారి చేతిలో తీసుకోవడం హ్యాపీగా ఉంది. యాక్చువల్ ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు స్కూటీ డిక్కీ కట్ చేసి మరి నాది theft చేశారు.
ఓకే, మీరు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు బండిలో డిక్కీలో పెట్టిన ఫోన్ని తీశారు.
ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు కట్ డిక్కీలో పెట్టిన ఫోన్ కట్ చేసి డిక్కీ ఇంకా రిపేర్ కూడా చేయించుకోలేదు, ఇంకా ఫోన్ దొరకలేదని.
ఓకే ఓకే
ఇప్పుడు హ్యాపీగా ఉంది ఓల్డ్ మొబైల్ దొరికినందుకు.
దాదాపు one year two months అయిపోతుంది కదా, మీరు అసలు ఎక్స్పెక్ట్ చేశారా ఫోన్ వస్తుందని?
One year two months అవుతుంది. ఎక్స్పెక్ట్ చేశాను, ఎందుకంటే మా ఫ్రెండ్ పక్కన కొలీగే ఫ్రెండ్, తనకి వన్ ఇయర్ తర్వాత దొరికింది.
ఓకే
సో వస్తుంది ఏదో టైంకి అనుకున్నాను, అలాగే వచ్చింది. Thank you.
Madam, ఎలా పోయింది మీ ఫోను?
మేము ఫోను యానం నుంచి తాళ్ళరేవు వస్తున్నాం. తాళ్ళరేవు వస్తుంటే బాబుని ఎత్తుకుని లగేజ్ ఎక్కువగా ఉందనేసి ఆటో ఖాళీ ఆటో ఉంది కదా అందక్కడ కూర్చుందాం అనేసి కూర్చున్నాం. కూర్చుంటే ఫోన్ అక్కడ పెట్టేశాను. బాబుని తీసుకున్నా, లగేజ్ తీసుకున్నాను, కానీ మొబైల్ తీసుకోలేదు. మళ్ళీ మేము కొంచెం దూరం వచ్చేసిన తర్వాత ఇదేంటి ఫోన్ పేలో అమౌంట్ కొట్టారు ఒకళ్ళు అనేసి చెప్తే ఫోన్ తీద్దామని చూస్తే ఫోన్ కనబడలేదు. అయితే అక్కడ ఆటో దగ్గర వెళ్ళి అడుగుతుంటే వాళ్ళు ఒక పాప ఒక బాబు కూర్చున్నారు. కూర్చుంటే వాళ్ళు ఫోన్ తీసారమ్మా అంటే తీయలేదండి, మీరు ఇక్కడ పెట్టలేదు అనేసి అన్నారు. నేను ఇక్కడ పెట్టానండి, బాగా గుర్తుంది నాకు అనేసి అంటే వాళ్ళు తీయలేదండి. అయితే అనేసి అంటే ఇంకా అలా వెతుక్కుంటూ వెళ్ళిపోయాను. వాళ్ళు అడిగాను, అసలు రిక్వెస్ట్ చేశాను, కొంచెం ఫోన్ ఉంటే ఇచ్చేయండి, దాంట్లో బాబు ఫొటోస్ అవి చాలా ఉంటాయి, ఇవి చిన్న బాబువి అనేసి అన్ని అని ఏడ్చాను కూడా. ఏడిచిన వాళ్ళు అస్సలు ఇవ్వలేదు. ఇవ్వకపోతే సరే అయితే అనేసి మళ్ళీ మా వారికి ఫోన్ చేశానండి. ఫోన్ చేస్తే అయితే ఏం కాదు ఉండు ఫోన్ చేద్దాం మీ నాన్నగారికి అనేసి మా నాన్నగారు ఇక్కడ ఆఫీస్ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దొరుకుతుందండి, కంగారు పడకండి అని చెప్పారు. చెప్పిన తర్వాత వన్ ఇయర్కి ఇప్పుడు దొరికింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
పోలీస్ వారందరికీ నా కృతజ్ఞతలు చెప్తున్నాం.
అమ్మ, మీ మొబైల్ ఎప్పుడు పోయింది, ఎలా పోయింది?
ఆ, ముందు సంవత్సరం పోయింది మేడం. అది అదే మార్చిలో పోయింది మేడం. నేను గొర్రెడగుంట హై స్కూల్లో జాబ్ చేస్తున్నానండి. అంటే బెంచి మీద పెట్టేసి మర్చిపోయానండి. అంటే నేను వెంటనే వెళ్ళి కంప్లైంట్ చేశానండి సార్ గారికి. అదే సర్పవరం జంక్షన్కి వెళ్ళి సార్ అయితే తీసుకున్నారు కంప్లైంట్. దొరుకుతుందమ్మా కంగారు పడకండి అన్నారు. రెండు మూడు సార్లు అయితే వెళ్ళాను మేడం. తర్వాత ఇంకా దొరకదని ఆశ అయితే వదిలేసుకున్నాను. రీసెంట్గా నైట్ మాకు ఫోన్ వచ్చిందండి. ఫోన్ దొరికిందమ్మా, మీరు ఎస్పీ ఆఫీస్కి వచ్చి తీసుకోండి అని చెప్పారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎందుకంటే నేను కొన్న వారం రోజులకే పోయింది మేడం ఫోను. దానివల్ల నేను చాలా బాధపడ్డాను. కానీ ఈ రోజు చాలా హ్యాపీగా ఉందండి. పోలీస్ డిపార్ట్మెంట్కి అంతా నేను ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మేడం.
జనరల్ బాడీలీ అఫెన్సెస్ ఇవన్నీ డిటెక్ట్ చేయడంతో పాటు ఎవరైతే బాధితులు ఫోన్స్ పోగొట్టుకొని ఆన్లైన్ మా దగ్గర రిజిస్టర్ చేసుకున్నారో ఫేజ్ వైజ్గా few hundreds of phones at a time recover చేయడానికి ఎఫర్ట్స్ పెట్టి రిపీటెడ్గా వాళ్ళందరికీ పిలిపించి ఇవ్వడం జరుగుతుంది. దానిలో ఇప్పుడు ఫేజ్ నైన్లో four hundred fifty four phones worth nearly eighty lakh rupees ఇవాళ రిటర్న్ చేయడం జరుగుతుంది. దానికి స్టేషన్ వైజ్ అన్నీ ఇక్కడికి తెప్పించి వాళ్ళ డిస్ప్లే కోసం పెట్టాం కానీ బట్ స్టేషన్ వైజ్ ఇవి రిటర్న్ చేసేసి ఇక్కడ కొంతమంది వచ్చారు తీసుకోవడానికి, వాళ్ళందరికీ రిటర్న్ చేస్తాం. ఈ four hundred fifty four phones ఇవ్వడంతో నైన్త్ ఫేజ్లో ఇప్పటికీ two thousand five hundred fifty one mobile phones ఏవైతే పోయాయో అవన్నీ రిటర్న్ చేయడం జరిగింది. ఈ యాక్టివిటీ is on going. ఇంకా కూడా కమింగ్ వన్ మంత్లో ఇంకొక six hundred to thousand phones return చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. అట్లనే kakinada డిస్ట్రిక్ట్ police స్పెసిఫిక్గా ఇంట్రెస్ట్ తీసుకొని సైబర్ క్రైమ్లో పోగొట్టుకున్న డబ్బుల మీద కూడా డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా వెరీ సూన్ ప్రో ప్రోగ్రామ్ పెడతాము. దీంతో పాటు పబ్లిక్ అందరికీ we want to give a message from Kakinada district police. ఇప్పుడు సమ్మర్ వెకేషన్ వస్తుంది, స్కూల్స్కి కాలేజెస్కి సెలవులు వస్తాయి, ఇల్లు వదిలి ఎవరైనా ఊళ్ళు వెళ్తారు, ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళొచ్చు, టెంపుల్కి కానీ అట్లాంటి రిలీజియస్ పిలిగ్రిమేజ్ కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇల్లు లాక్ చేసుకొని వెళ్ళేటప్పుడు locked house monitoring system facility use చేసుకోవాలి. అట్లనే లోకల్ పోలీస్ స్టేషన్లో కనుక ఇంటిమేట్ చేస్తే మేము అన్ని ప్రికాషన్స్ తీసుకొని అక్కడ వాళ్ళ ఇంట్లో ఏ విధమైన హౌస్ బ్రేకింగ్ కానీ ఇట్లాంటి అఫెన్సెస్ జరగకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి this is an appeal from Kakinada district police. ఎవరైనా ఎక్కువ రోజులు ఊళ్ళు వెళ్తుంటే కనుక please make use of locked house monitoring system facility and nearest police స్టేషన్కి తప్పకుండా తెలియజేయండి. Thank you. Mobiles పోగొట్టుకున్న వాళ్ళకి ఏం చెప్తానండి నేను, జాగ్రత్తగా ఉండండి, ఇంక నుంచి పోగొట్టుకోకండి. అట్లనే ఎప్పుడైనా పోయినప్పుడు the speed of reporting also matters a lot. తొందరగా రిపోర్ట్ చేస్తే మేము రికవర్ చేయడానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది. వాళ్ళు రెండు రోజులు వెతుక్కొని హడావిడి లేదు కదా అని లేట్గా వచ్చే కొద్దీ difficulty increases in recovery. So దయచేసి be very cautious and careful and also report immediately if something like this happens.
Sir, ఇందులో దొంగతనం చేసిన ఫోన్లోనే సార్, అన్ఎక్స్పెక్టెడ్గా పడిపోయినాయి సార్ ఇవన్నీ.
అన్ఎక్స్పెక్టెడ్గా పట్టుకెళ్ళడం ఏం లేవండి, అన్ని దొంగతనం చేసిన ఫోన్.
మరి వాళ్ళ రిపీటెడ్గా అఫెండర్స్ సార్ వాళ్ళు?
రిపీట్ అఫెండర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.
తర్వాత సార్, దీనికి రిలేటెడ్ కాదు కానీ ట్రాఫిక్ సిగ్నల్స్ ఒకటి పనిచేయట్లేదు సార్ ఎక్కడ టౌన్లో.
Traffic signals will take it up.
చాలా.
Traffic signals I to this I actually sent proposal also yesterday. ఇంకా కొత్త సిగ్నల్స్ కూడా పెట్టించడానికి, ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడానికి ఒక ప్రపోజల్ తీసుకెళ్ళాలి. కలెక్టర్ సార్ దగ్గరికి తీసుకెళ్ళి మున్సిపల్ కమిషనర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే బాగుంటుందని we are considering that also. దానిలో భాగంగా పనిచేయనివి కూడా we will take it up.
ప్రధాన కూడల్లోనే పనిచేయదు మెయిన్.
అదేనమ్మా, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు చూస్తారు అది. Will follow it up and get them reply.
Sir, ఎప్పటి వరకు recovery చేసిన ఫోన్లో అత్యంత ఖరీదైన ఫోన్లు ఏమైనా ఉన్నాయండి?
See, అత్యంత ఖరీదైన అంటే నేను ఎగ్జాక్ట్ కాస్ట్ అయితే చెప్పలేను కానీ four hundred fifty four phones eighty lakhs worth అంటే so more than fifty thousand rupees worth phones చాలా ఉన్నాయి దీనిలో. You can look at the phones. నేను ఇందాక అన్ని అబ్జర్వ్ చేస్తున్నప్పుడు I saw కొంచెం ఎక్స్పెన్సివ్ వివో ఫోన్ మోడల్స్ ఇవన్నీ ఉన్నాయి దానిలో.
మొత్తానికి ఇప్పుడు పోయిన ఫోన్లను ఈజీగా ట్రాక్ చేయొచ్చు. మనం చూసుకోవచ్చు బ్యాక్గ్రౌండ్ లో దాదాపు డెబ్బై ఏడు లక్షల రూపాయల విలువ చేసే ఈ మొబైల్ ఫోన్స్ అన్నిటిని తొమ్మిదవ విడతగా వీటిని రికవర్ చేసి బాధితులకు అందిస్తున్నారు. అయితే చాలా ఆ, ఎక్కువగా ఈ ఫోన్లు theft అనేది జరుగుతూ ఉంది. కొంత- కొన్ని చోట్ల మనం మర్చిపోవచ్చు, కొన్ని చోట్ల మన పాకెట్ నుంచి ఎవరైనా కొట్టేయచ్చు. సాధారణంగా ఇటువంటి మొబైల్ ఫోన్ చోరీస్ అనేవి యూత్ ఎక్కువగా ఈజీగా చోరీ చేస్తూ ఉన్నారు. జస్ట్ ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు కింద పడేసి దాన్ని ఆశ దాన్ని ఆశగా చూపించి మనం వంగి తీసుకునే లోపే మన ఫోన్ ని చోరీ చేస్తున్నారు. ఇలాంటి దొంగతనాలు ఎక్కువైపోతున్న నేపథ్యంలో ఆ police శాఖ వినూత్నంగా ఒక మొబీ ట్రాక్ అనే చెప్పి ఒక యాప్ అయితే లాంచ్ చేశారు. మనం జస్ట్ వాళ్ళు ఇచ్చిన ప్రొవైడ్ చేసిన నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్ కి మనం వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ పెట్టగానే వాళ్ళు ఒక లింక్ పంపిస్తారు. ఈ లింక్ ద్వారా వచ్చిన ఫామ్ ని మనం ఫిల్ చేసి మన మొబైల్ డీటెయిల్స్ అన్ని కనుక దానిలో ఫిల్ చేసినట్లయితే కనుక ఈ మొబైల్ ఎక్కడున్నా సరే ట్రాక్ చేసి ఈజీగా మళ్ళీ మన చేతికి మొబైల్ వచ్చేందుకు కృషి చేస్తున్నారు ఏపీ పోలీసులు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు దాదాపు ఎనభై లక్షల రూపాయలు అంటే డెబ్బై ఏడు లక్షల రూపాయల విలువ చేసే ఈ ఫోన్లన్నింటినీ కూడా బాధితులకు అందిస్తున్నారు. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, SumanTV, kakinada.